అందరికీ నమస్కారం. నేను కాశమైన సందీప్ కుమార్. పద్దెనిమిదవ వార్డు నుండి ఈ మున్సిపల్ గజ్వేల్ ఎలక్షన్లో నేను పోటీ చేయడానికి నేను మీ అందరి ముందుకు వస్తున్నాను. వార్డులో గత ఎన్నో సంవత్సరాలుగా నేను వార్డు సభ్యులందరికీ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాల్లో ముందుంటూ వాళ్ళకి ఎలాంటి సమస్యలున్నా వారి కోసం నిరంతరం కృషి చేశాను. కాబట్టి వార్డు సభ్యుల కోరిక మేరకు, యువత కోరిక మేరకు పద్దెనిమిదవ వార్డు అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. కావున ప్రజలు, పద్దెనిమిదవ వార్డు సభ్యులందరూ కలిసి ఈసారి నన్ను గెలిపించి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. వార్డులో ఉన్నటువంటి నీటి సమస్యలే కానీ, మనకు ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యలే కానీ, రోడ్డు సమస్యలే కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా నేను ఖచ్చితంగా వారికి సేవ చేసుకుంటానని, వాటిని పరిష్కరిస్తారని. అలాగే వార్డులో కూడా ఎంతోమంది మేము కలుస్తుంటే చెప్తున్నారు, అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదు అని చెప్పేసి. ఆ డబుల్ బెడ్రూమ్లో ఇళ్ళ సమస్యను కూడా మేము ఖచ్చితంగా పరిష్కరించి వారికి న్యాయం చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను విద్యారంగంలో, వైద్య రంగంలో నేను పది సంవత్సరాలుగా పనిచేశాను కాబట్టి నేను వార్డు సభ్యులకు కూడా ప్రతి ఒక్కరికి హెల్త్ కార్డులు ఉచితంగా ఇప్పించి వారికి వార్డులో నేను నెల నెల మెడికల్ క్యాంపులు నిర్వహించి ఎవరైతే హాస్పిటల్ వరకు వెళ్ళలేరో పెద్దలు వాళ్ళందరికీ కూడా నేను బీపీ, షుగర్ టెస్టులు అవి చేయించి ఇక్కడే మందులు కూడా ఉచితంగా ఇస్తానని తెలియజేస్తున్నాను. కాబట్టి వార్డు సభ్యులందరూ కలిసి మీరందరూ కలిసికట్టుగా నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మీ యొక్క సలహాలు, సూచనలు కూడా నేను తీసుకుంటూ ముందుకెళ్తాను. వార్డులోనే ఉంటాను, వార్డులోనే సేవ చేసుకుంటాను. కాబట్టి ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి నన్ను గెలిపించండి. ధన్యవాదాలు. మీ కాశమైన సందీప్ కుమార్.